ఎన్నో అనుమానాలు, విమర్శల మధ్య విశాఖ స్టీల్ ప్లాంట్కి అయితే కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల నిధులనైతే ఆర్థిక ప్యాకేజీగా ఇస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో రాష్ట్రంలో వేడుకలు కూడా జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా వేడుకలు చేసుకుంటున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా పార్లమెంట్లో విశాఖ జిల్లా విశాఖపట్నం నుంచి, విశాఖ పార్లమెంట్ నుంచి రిప్రజెంటేషన్ చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి అయితే నివేదిక ఇచ్చి స్టీల్ ప్లాంట్ పరిరక్షించండి కోరడంలో కీలక పాత్ర పోషించినటువంటి విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు భరత్ మనతో ఉన్నారు. ఆయన ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎలాంటి రిప్రజెంటేషన్ చేశారు, ఈరోజు నిధుల నిధులు విడుదలకి ఆయన చేసినట్టు కృషి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఎప్పటి నుంచో కూడా అనుమానాలు ఉన్నాయి, ప్రైవేట్ పరం చేస్తారని విమర్శలు ఉన్నాయి, కార్మికులు ఆందోళనలు కూడా చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ఇచ్చినటువంటి నిధుల గురించి మీరేం చెప్తారు?
ఈ ప్రయాణం అనేది ఇప్పుడుతో ఏ ఏడు నెలల్లో స్టార్ట్ అయింది కాదు కదండి. పంతొమ్మిదిలో పోటీ చేసిన తర్వాత గత ప్రభుత్వంలో ప్రైవేటీకరణ చేస్తాము అని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడము, దానికి పోరాట కమిటీ, పరిరక్షణ కమిటీ ఫామ్ అవ్వడము, గత ప్రభుత్వం పూర్తిగా దాన్ని ఒక నిర్లక్ష్యం చేయడము, అంటే రకరకాల మాటలు వచ్చినాయి బయటికి, పట్టువిడుపులు ఉండాలని, భూమి అమ్మేసి డబ్బులు తెచ్చుకుని రావాలని రకరకాల ఆలోచనలు. దాని మీద ఒక కమిట్మెంట్ లేదు, ప్రైవేటైజ్ చేసేస్తారు, ఇంకెవరికో అమ్మేస్తారు అని. మేము మా కమిట్మెంట్ ఏంటి అనేది మొదటి నుంచి దీన్ని ఆపుతామని చెప్తున్నాము. మా స్థానిక ఎమ్మెల్యే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆమర నిరాహార దీక్ష చేయడము, పల్లా శ్రీనివాస్ గారు, మేమందరం దానికి మద్దతు పలకడము, అనేక వేదికల్లో ఆ పోరాట కమిటీస్తో ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ గురించి మాట్లాడడం చేయడం జరిగింది. మా అవగాహన, నా అవగాహన కూడా ఈ ప్రయాణంలో బాగా పెరిగింది. మొదట్లో చెప్పినవి అన్నీ విని అదే నిజంగా భావించి మాట్లాడి, దాని తర్వాత అవగాహన పెరుగుతూ కొద్దీ అది కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ వచ్చింది ఆ వర్షన్. ఎలక్షన్ ముందు మేము మాకు మెజారిటీ ఇక్కడ అన్నిటికన్నా ఎక్కువ ఇస్తే పార్లమెంట్లోకి వెళ్ళినప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఎక్కువ మెజారిటీ వచ్చింది అని చెప్పగలుగుతామని, అంటే మంచి మెజారిటీ వస్తుందని నమ్మాను. నంబర్ వన్ మెజారిటీ వస్తుందని నేను ఊహించలేదు. గాజువాకలో తొంభై ఐదు వేలకు పైగా నాకు అక్కడ మెజారిటీ రావడము, పార్లమెంట్లో ఐదు లక్షలు రావడం అనేది చిన్న విషయం కాదు. ప్రజలు దానికి స్పందించారు, ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం చూపించారు. సో ఇవాళ మా బాధ్యత నిలబెట్టుకోవాల్సిన అవసరం మా మీద ఉంది. మేము ఏదో మాట చెప్పేసి పారిపోయే వాళ్ళం కూడా కాదు, మాట మార్చే వాళ్ళం కూడా కాదు. సో కేంద్ర ప్రభుత్వంలో నేను ప్రమాణ స్వీకారం పార్లమెంట్లో చేసిన తర్వాత ఆ రోజు ఎట్లా కుదిరిందంటే నా కళ్ళ ముందే స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు ఉండడం, వెళ్ళి ఆయన్ని కలిసి నేను పరిచయం చేసుకుని ఫలానా విశాఖపట్నం నుంచి నేను భరత్ని మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను అంటే, అప్పటికే ఆయనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఒక అవగాహన ఉండడము, నాకు ఆల్రెడీ దీని గురించి తెలిసింది, నేను దీన్ని కాపాడదామని ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నానని చెప్పడం నాకు చాలా ఒక నమ్మకం సృష్టించింది. అప్పటికి లోకేష్ అన్న ఇంకొకరి ద్వారా మంత్రి గారిని రీచ్ అయ్యారంట, అందుకే ఆయనకి దాని మీద కొంత ఆల్రెడీ ఒక ఆలోచన ఉండింది. సో అప్పటి నుంచి స్టీల్ మినిస్టరు ఆయన కమిట్మెంటు చాలా క్లియర్గా ఉంది. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా సరే ప్రధానంగా, ఎందుకంటే ఇది ఈ నిర్ణయం స్టీల్ మినిస్టర్ ఒకరే కాదు, దీనికి రివైవల్ ప్యాకేజ్ ఇవ్వాలంటే క్యాబినెట్ ప్రధానమంత్రి గారు నిర్ణయిస్తేనే జరిగేది, దాన్ని మొడాలిటీస్ ఫైనాన్స్ మినిస్టర్ అప్రూవ్ చేస్తేనే జరిగేది. వీళ్ళందరినీ కన్విన్స్ చేయాలి అంటే రాష్ట్రం నుంచి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కేంద్ర కూటమిలో కూడా ఒక ప్రధాన బాధ్యత వహించే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ చెప్తే కానీ ఆ సీరియస్నెస్ రాదు. సో చంద్రబాబు నాయుడు గారు అది వాళ్ళకి మల్టిపుల్ టైమ్స్ ఇంప్రెస్ చేసిన తర్వాత ముందు ప్రైవేటైజ్ చేసేద్దాము అనే ఆలోచన ఏదైతే ఎలక్షన్ ముందు ఉందో గత ఏడు నెలలుగా మారుతూ వచ్చింది.
అంటే ఇప్పుడు ప్రైవేట్ పరం చేద్దామని చెప్పి గత కొన్నేళ్లుగా ఉన్నటువంటి ప్రచారం ఇది. కుమారస్వామి కమిటీ కూడా స్టీల్ ప్లాంట్లో పర్యటించింది. అప్పుడు కూడా కేవలం ప్రైవేట్ పరం చేయడానికి ఉన్నటువంటి అవకాశాలు చూడడం కోసమే వచ్చారని ఒక ప్రచారం జరిగేది. ఎంతవరకు నిజం?
అప్పుడేంటండి, ఇప్పుడు కూడా ప్రచారం రకరకాలుగా చేస్తున్నారు. Ninety percent ninety five percent of the people హ్యాపీగా ఉంటే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఇలా మంచి జరుగుతుంటే వాళ్ళు చూసి తట్టుకోలేరు. ఇంకొకరు ఆనందంగా ఉంటే వాళ్ళకి ఏదో ఒక బతుకు తెరువు వస్తుంటే వాళ్ళకి కడుపు నిండదు, కడుపు మంట ఉంటుంది. మీడియా మిత్రులు కూడా కొందరు అట్లా ఉన్నారు, మిత్రులను అనకూడదు, మీడియా వాళ్ళు కొందరు ఉన్నారు అట్లా. సో ఆ దురదృష్టం అనేది ఉంది. ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన ఆ రోజు కూడా ఇలా కొందరు ప్రశ్నిస్తే ఆయన చెప్పాడు, నేను ఇక్కడ ప్రైవేటైజేషన్ గురించి కాదు, దీన్ని ఎట్లా రివైవ్ చేయాలనే ఆలోచనతో వచ్చాను అని చెప్పారే తప్ప where is the question of privatization అనే స్టేట్మెంట్ అన్నాడు ఆయన. సో ఆయన క్లారిటీ ఆయనకి ఇచ్చి అసలు అది పక్కన పెడితే గత ఐదు సంవత్సరాల్లో స్టీల్ మినిస్టర్ వచ్చారా వైజాగ్కి? రాలేదు. ఇప్పుడే ఎందుకు వచ్చారు? గత ఆరు సంవత్సరాల్లో ఒక్క రూపాయి అయినా కేంద్ర ప్రభుత్వం అదనంగా స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం ఇచ్చిందా? ఇప్పుడు ప్యాకేజ్ పక్కన పెట్టండి, మూడున్నర నెలల క్రితం ఐదు వందల కోట్లు పదకొండు వందల కోట్లు ఎందుకు ఇచ్చారు? దీన్ని రివైవ్ చేయాలనే కమిట్మెంట్ ఉంటేనే కదా వాళ్ళు ఇచ్చేది ఆ డబ్బులు, లేకపోతే ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయని ఎవరు కదా. అది కూడా ఎవరు చేశారు? ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం నుంచి అక్కడ ప్రెషర్కి వెళ్ళిపోతే, అందుకే మేము ఎందుకు చెప్తున్నాము, ఇరవై ఎంపీలు పైగా వాళ్ళకు ఉండి స్వార్థ ప్రయోజనాలకు వాడుకోవడం తప్ప కేంద్ర ప్రభుత్వం మీద ఏమాత్రం ఒత్తిడి స్టీల్ ప్లాంట్ మీద తీసుకుని రాకపోవడం వల్ల ఐదు సంవత్సరాల్లో దాని మీద ఒక్క డిస్కషన్ లేదు.
ఇప్పుడు సడన్గా ఎందుకు మారిపోయింది
కార్మికులకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, అవి కూడా తీర్చలేదు. మరోవైపు వీఆర్ఎస్ బలవంతంగా పెట్టిస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా మీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టింది?
అంటే, ఇప్పుడు ప్యాకేజ్ వచ్చిన తర్వాత ఒక ప్రధాన సమస్య ఏమవుతుందంటే మేనేజ్మెంట్ అండి. సిఎండి నుంచి డైరెక్టర్సు, జనరల్ మేనేజర్సు వీళ్ళందరూ ఒక టీమ్గా సక్రమంగా పనిచేస్తేనే మనం స్టీల్ ప్లాంట్ని మళ్ళీ ప్రాఫిట్ లాభాల లోపలికి తీసుకుని రాగలుగుతాం. సో ఒక బలమైన సిఎండి, బలమైన డైరెక్టర్ గ్రూప్ రావడం అనేది మన ముందు ఇంకా ఆ బాధ్యత ఉంది. అది స్టీల్ మినిస్ట్రీ చేయాలి. దాన్ని మా వంతు కృషి, మా అభిప్రాయాలు కూడా మేము వాళ్ళకి చెప్తాం. ఇది ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇది లేకుండా మనం ఎంత డబ్బులు ఇచ్చినా ఆ దుర్వినియోగం అయిపోతే మళ్ళీ కథ మళ్ళీ మొదటికి వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ పదకొండు వేల నాలుగు వందలతో ఆగుతుందా? అంటే ప్రస్తుతం ఇరవై ఐదు వేల కోట్ల అప్పు ఉంది స్టీల్ ప్లాంట్ మీద. భవిష్యత్తులో నిధులు ఇంకా ఎంతవరకు వచ్చే అవకాశాలు?
అంటే ఇప్పుడు పాయింట్ ఏంటంటే అండి, ఈ డబ్బులు పదకొండు వేల కోట్లు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్టు మీద పెరగట్లేదు కదా. ఇది ప్రజల సొమ్ము, ప్రజలు పన్ను కట్టి కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చారు. సో ఆ డబ్బుల్ని ఇవాళ ఇది రివైవ్ చేస్తే ఆంధ్రుల సెంటిమెంటే కాకుండా దేశానికి ఏదైతే మనం స్టీల్ ఇంకా ఎక్కువ జనరేట్ చేద్దాం అనుకుంటున్నామో, సేల్ కూడా ఎక్స్పాండ్ అవుదాం అనుకుంటుందో, ఈ ప్లాంట్ ద్వారా అది షట్ డౌన్ అయ్యే పరిస్థితి నుంచి మళ్ళీ seven point three million tons production వస్తే మనకి వెంటనే ఉత్పత్తి అనేది వస్తుంది అనేది ఆలోచనతోనే మనకి ప్యాకేజ్ అనౌన్స్ చేశారు. ఇప్పుడు దీన్ని ఎట్లా ఖర్చు పెడతాము, ఎంప్లాయీస్కి దేనికి ఇస్తాము, ప్లాంట్కి ఎంత వాడతాము, బ్యాంకులకి ఎంత వాడతాము అనేది అదొక ఈక్వేషన్. ఆ ఈక్వేషన్ మేనేజ్ చేయాల్సిన బాధ్యత స్టీల్ మినిస్ట్రీ, సిఎండి ఆఫీషియల్స్కి ఉంటుంది. సద్వినియోగం చేయాలి. గతంలో రాయబరీలో ఒక ప్లాంట్ పెట్టారు, ఏం అవసరం? రెండు వేల ఐదు వందల కోట్లు దాని మీద పెట్టుబడి పెట్టి ఒక్కరోజు నడపకుండా అమ్మేశారు, వేస్ట్ అయిపోయింది కదా డబ్బులు. లాభాల్లో ఉన్న ప్లాంట్లు తీసుకుని చాలా అప్పు తీసుకుని ఎక్స్పాన్షన్ చేస్తే అదే టైంలో మార్కెట్లో డౌన్ టౌన్ రావడము, మళ్ళీ నష్టాల్లో పోవడం. సో ఈ బిజినెస్ ఇంటెలిజెన్స్ అనేది చాలా అవసరం. సో అది ఇవాళ అందరినీ మనం బ్యాలెన్స్గా చేయాలి. ఒత్తిడి చేశారా, తప్పులు చేశారా అంటే రకరకాల లీడర్షిప్ వస్తుంది, స్టీల్ మినిస్ట్రీలో ఆఫీషియల్స్ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. వాళ్ళు ఏ ఆలోచనతో ఏ నిర్ణయం తీసుకున్నారో ఎప్పుడైనా సరే అండి, ఇంట్లో ఇంటి పెద్ద సరిగ్గా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సక్రమంగా ప్రవర్తిస్తారు. ఇంటి పెద్ద సరిగ్గా లేకపోతే ఇంటి పెద్ద నిర్లక్ష్యంగా ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో వెళ్దామని ట్రై చేస్తే ఇల్లే కూలిపోతుంది. ఇది కూడా అట్లాంటి సమస్య. ఏకతాటి మీద తీసుకొచ్చి అందరూ ఒకటే లక్ష్యంతో పనిచేయాలి అంటే రిజల్ట్స్ ఎట్లా రాబోతున్నాయో మీరు చూడబోతున్నారు.
ఇది మొత్తంగా చూసుకుంటే ప్రస్తుతం ఇచ్చినటువంటి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో పాటు రాబోయే రోజుల్లో కూడా స్టీల్ పరిశ్రమని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, అదేవిధంగా ఒక వ్యవస్థ ఉంటుంది, ఆ వ్యవస్థ ప్రకారం చేయాల్సిన పనులన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ కార్మికులు కావచ్చు, ఉత్పత్తుల పెంపుదలకు కావచ్చు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ మళ్ళీ పునర్జీవానికి, పూర్వ వైభవానికి కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అదేవిధంగా విశాఖ పార్లమెంట్ నుంచి ఉన్న రిప్రజెంటే రిప్రజెంటేషన్ చేస్తున్న నేపథ్యంలో కేంద్రంలో కూడా వాణిని వినిపిస్తాం. రాబోయే రోజుల్లో కూడా కేంద్రం నుంచి మరిన్ని నిధులు తీసుకురావడానికి, వాటిని సక్రమంగా ఖర్చు పెట్టడానికి కూడా చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎంపీ భరత్ గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.